Hi guys, welcome back to my channel Manishavlogs Telugu. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేమైతే మేడారం వెళ్తున్నామండి. మేడారం అయితే బయలుదేరినాము. గట్టమ్మ దేవాలయం దగ్గర అయితే ఉన్నామండి మేము. సండే రోజు నైట్ వెళ్ళాము. దానివల్ల జనాలు అయితే ఎక్కువ లేరండి. మేము ముందే వెళ్తున్నాము, ఎందుకంటే జాతరకు చాలామంది జనాలు ఉంటారు, ఇబ్బంది అవుతుంది పిల్లలతోటి. మా పాప చిన్న పాప అని వెళ్తున్నామండి. పాపకైతే వెంట్రుకలు తీయించడానికైతే వెళ్తున్నాము మేము. అసలు జనాలే లేరండి గట్టమ్మ దేవాలయం దగ్గర. ఇప్పుడైతే ప్రజెంట్ చాలా క్రౌడ్ ఉందండి. మేము వెళ్ళినప్పుడైతే క్రౌడ్ లేదు, నార్మల్గా ఉన్నారు. మేమైతే నైట్ 11 కల్లా బయలుదేరినాము. గట్టమ్మ దేవాలయం దగ్గరకు వచ్చేసరికి 1 o'clock అలా అయిందండి. చలి ఇరగదీసేసింది, అస్సలు తట్టుకోలేకపోయినాము. ఇక్కడ మా ఆయన, మా అక్క వాళ్ళ పాప గోల్డీ, మా అక్క వాళ్ళందరూ చలిలో వణుకుతున్నారండి. ఈ జంపన్న వాగుకి అయితే వెళ్ళినాము స్నానాల కోసము. జంపన్న వాగులో అప్పుడు కొన్ని వాటర్ ఉన్నాయండి, కొన్ని వాటర్ వదిలారు, ఎక్కువగా లేవు. ఇక్కడైతే స్నానాలు చేసుకున్నాము అందరము ట్యాప్ల కింద. అప్పుడైతే కొన్నే వాటర్ వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని వస్తున్నాయో తెలియదండి. స్నానం చేసుకున్నాక కొన్ని అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము వాటర్లో. నేను, మా అక్క, అక్క వాళ్ళ పాప, మా పాప, మా ఆయన అందరము. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసిందండి వాటర్లో, ఆమెకు చాలా హ్యాపీగా అనిపించింది. రెడీ అయితే అయిపోయినాము. పాప గుండు అయితే తీయించినాము. అందరం అయితే రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళే దారిలో అయితే ఉన్నామండి. వెళ్ళడానికి అన్ని సామాన్లు అవి తీస్తున్నాము. ఇక్కడైతే బంగారం అది తీసుకొని స్టిల్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే వెళ్తున్నాము మేము. చాలా హ్యాపీగా అనిపించింది ఈ ట్రిప్ అయితే మాకు. చాలా ఎంజాయ్ కూడా చేసాము. ఇక్కడ కనిపించేది మా ఆయన, మా పాప, మా అక్క వాళ్ళ పాప, మా మమ్మీ అందరం అయితే వెళ్ళినాము. ఇదైతే దారిలో ఉన్నామండి. అలా స్ట్రైట్గా వెళ్తే టెంపుల్ ఉన్నదండి. టెంపుల్ అయితే రెనోవేషన్లో ఉన్నది కాబట్టి మనకు గేట్లు అవి ఇవి ఏం కనిపించలేదు. అంటే అవి కడుతున్నారు ఇప్పుడే, దానివల్ల మనకు ఎక్కువ తెలియలేదండి. అప్పుడు మేము వెళ్ళినప్పుడైతే అంటే టెంపుల్ ఎలా ఉందంటే ఇలా వెళ్ళొచ్చు అని అన్నట్టుండే, ఇప్పుడు అలా లేదు. అదంతా మొత్తం కట్టినాక అయితే కొంచెం అర్థమవుతుంది. ఇక్కడ సమ్మక్క సారక్క అనగానే మనకు గుర్తుకొచ్చేది బంగారం అండి. మా పాప ఎత్తు బంగారం ఇచ్చినాం మేమైతే. అలా ఉందండి టెంపుల్ అయితే.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చెప్పాను కదా, పనులు అయితే జరుగుతున్నాయి. మేము 1 మంత్ బిఫోర్ వెళ్ళాం కాబట్టి ఇలా ఉందండి. ఇప్పటికైతే మొత్తం కంప్లీట్ అయింది. వీడియోలో కనిపించేదైతే మనకు సమ్మక్క గద్దె అండి. సమ్మక్క సారలక్క అనగానే మేము అప్పుడైతే నేను అక్క చెల్లెళ్ళు అని అనుకునేదండి, కానీ కాదండి, తల్లి కూతుర్లు. సమ్మక్క వాళ్ళ భర్త పగిడిద్దరాజు అండి. వాళ్ళకు పుట్టిన సంతానం సారలమ్మ, నాగులమ్మ, జంపన్న, వీళ్ళ ముగ్గురండి. సమ్మక్క గద్దె దగ్గరికి అయితే వచ్చామండి. మేము ఎప్పుడైనా జాతర ముందు ఒక 1 వీక్ ముందు అయితే వెళ్ళే వాళ్ళము. ఈ పాప చిన్న పాప అవడం వల్ల ఈసారి తొందర అయితే వెళ్ళినాము. ఎప్పుడైనా బయట నుంచే దర్శనం చేసుకునేదండి. ఫస్ట్ టైము ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి సమ్మక్క గద్దెను ముట్టుకొని మొక్కుకోవడం జరిగింది. ఒక 1 మంత్ బిఫోర్ కాబట్టి మాకు ఇంత అదృష్టం కలిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలాసేపు ఉన్నామండి సమ్మక్క గద్దె దగ్గర. అక్కడ దర్శనం అయిపోయినాక అక్కడ బంగారం చెల్లించినాక అక్కడ ఉన్న పూజారులు అయితే మనకు పువ్వులు, గాజులు, మనం ఇచ్చిన బంగారం అవి ఇస్తారండి. అవి తీసుకొని మేము బయటికి వెళ్ళినామండి. బయట కొబ్బరికాయలు కొట్టేది ఉంటుంది. సమ్మక్క గద్దెకు సారలమ్మ గద్దెకు మధ్యలో కొబ్బరికాయలు కొట్టడం. అక్కడ కొబ్బరికాయలు కొట్టేసుకున్నాక మేము సారలమ్మ గద్దె దగ్గరికి అయితే వెళ్ళినామండి. ఇదంతా బయట వ్యూ అండి. అప్పుడు ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేది. ఇదైతే సారలమ్మ గద్దె అండి. సారలమ్మ గద్దె దగ్గర కూడా మనం తీసుకొచ్చిన బంగారం కొంచెం పెట్టి మొక్కుకున్నాక మనకు గాజులు, పూలు, మనం పెట్టిన బంగారంలో సగము తీసిస్తారండి. అలా మొక్కు అయితే చెల్లించుకున్నామండి మేము మా పాపది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ అయితే గోవిందరాజు గద్దె దగ్గరికి అయితే వెళ్ళినామండి. ఇది సారక్క గద్దె పక్కనే ఉంటుందండి. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా దర్శించుకున్నాము. ఇలా ప్రతి గద్దె దగ్గర ఒకరు బొట్టు పెట్టేవారు ఉన్నారండి, పూజారులు. తర్వాత పగిడిద్దరాజుల గద్దె దగ్గరికి అయితే వెళ్ళినాము. అక్కడ కూడా దర్శించుకున్నాం. చాలామంది గద్దెలకు ఎదురు అయితే కోళ్ళను ఎగరవేస్తారు, ఎదురు కోళ్ళు అనమాట. అలా చేస్తే మనం మొక్కు చెల్లించినామని అర్థము. అలా అయితే కొంతమంది చేస్తారు, కొంతమంది అయితే చేయరు. తర్వాత అయితే మేము ఈ దర్శనం తర్వాత బయటికి వెళ్ళి చెట్ల దగ్గర వండుకొని తిని రిటర్న్ అయితే బయలుదేరినామండి. ఈ ట్రిప్ అయితే చాలా హ్యాపీగా ముగిసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Bye bye.